నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. యెషయా నలభై రెండో అధ్యాయం ఏడో వచనం. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. తల్లి గర్భమందు రూపింపబడకముందే దేవుడు నిన్ను చూచి ఉన్నాడు. చీకటిలో సంచరించిన నిన్ను ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నిన్ను పిలిచి తనకు స్వకీయమైన జనముగా నిన్ను ఏర్పరచుకొనెను. నీ హస్తమును దేవుడు పట్టుకొని ఉన్నాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. విడువక నీ యెడల కృప చూపుచున్నాడు. నిన్ను నీవు సంపూర్తిగా దేవునికి సమర్పించుకో. ఆయన అధికారమునకు ఒప్పుకో. ఆయన నిన్ను నడిపిస్తాడు. పరిశుద్ధత, పవిత్రత కలిగి ప్రత్యేకించబడి దేవునికి మహిమకరముగా జీవించు. దేవుని స్తుతించు. దేవుని వాక్యాన్ని పఠించు. మానక ప్రార్థించు. దేవుడు నిన్ను బలమైన సాధనముగా వాడుకొనుగాక. ఆమేన్.